Rarandoi Ammamma Intiki. మరి నిన్న ఆవకాయ పచ్చడి పెట్టాం కదా, ఈ కాయలు 2 కాయలు లేతగా ఉన్నాయి, 3 కాయలు. అందుకని మరి టెంకి బాగా గట్ల దీనికి లేతగా ఉంది. ఆ కట్ చేసాం కూడా అంది లేతగా ఉండయి అని. నాకు 2 మానికలు పచ్చడి సరిపోయిద్దిలే అని ఇంక మిగిలిన లేదు. ఇవి 2 మానికలకి బాను. ఇవి టెంకి లేదు కొంచెం, ఇదిగో చూడండి టెంకి కట్ల మెత్తగా ఉంది. అందుకని సన్న ముక్కలు కట్ చేసుకున్నా. ఈ సన్న ముక్కల పచ్చడి అద్రిపోయిద్ది. ఈ చిన్న ముక్కల పచ్చడి ఇది కూడా లేదు, మానిక్కి కొంచెం తక్కువగా ఉండయి. మీకు కూడా కొలిచి చూపిస్తానండి. ఇందులోకి 2 గిద్దలు ఉప్పు, 2 గిద్దల కారము, 100 గ్రాములు ఆవాలు, 30 గ్రాములు మెంతులు. దీనిలోకైతే ఆవాలు మెంతులు వేయించాలి. నేను వేయించి పొడి చేసి తీసుకొని వచ్చి కలుపుకుందాము. పచ్చడి ఆవాలే, సన్న ఆవాలు. ఇదిగోండి ఒక 100 గ్రాములు ఆవాలు. ఇది చూడండి సన్న ఆవాలు, పచ్చడి ఆవాలు ఇవి. అవి ఒక 20 గ్రాములు మెంతులు. ఇప్పుడు వీటిని లైట్గా వేయించి పొడి చేసుకొని తీసుకొచ్చి పచ్చడి కలుపుదాం. మెంతులు సెగ సిమ్లో పెట్టి వేయించుతున్నాను. వేగిది కూడా ఇవి ఇంకా తీసేద్దాం. ఇది తీసేసి ఆవాలు వేయించుదాం. ఇప్పుడు చిటచిట అంటున్నాయి చూడండి. వేగిని మంచి వాసన వస్తున్నాయి, ఇంకా తీసేద్దాం. ఇప్పుడు ఆవాలు ఇవి కొన్ని తాలింపులోకి తీసాను. ఇది ఉప్పులే దానికి అయ్యింది. ఇవి కొన్ని ఒక గుప్పిడు ఆవాలు తాలింపుకి తీసాను 100 గ్రాముల్లో. ఇంక వీటిని కూడా కొంచెం లైట్గా వేపుదాం. ఇప్పుడు ఈ ఆవాలు కూడా వేగినవి, ఇంకా తీసేద్దాం. ఇప్పుడు ఆవాలు మెంతులు కొంచెం ఆరి పొడి చేసుకొచ్చేసరికి ఈ తాలింపు కూడా పెట్టుకొని ఉంచుకుంటే ఇది నూనె ఆరిద్ది. పచ్చడి అంతా కలిపిన తర్వాత ఈ నూనె కూడా వేసి కలిపేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, కొంచెం ఆవాలు వేద్దాం. ఈ గానుగ నూనె కదా, అందుకని అలా వస్తుంది. ఆవాలు చిటపటమన్నాక మనం 2 మిరపకాయలు, నేనైతే దీంట్లో వెల్లుల్లి వేయను, మీకు కావాలంటే వేసుకోండి. ఈ ముక్కల పచ్చట్లో వెల్లుల్లి అంత బాగోదు. ఇంకా పొయ్యి కట్టేద్దాము. ఈ వేడికి మిరపకాయలు కూడా నల్లగా వేగిపోతాయి. ఇంకా దీన్ని బయట పెడదాం, దింపి చల్లారిద్ది. అంతలోకి ఆవపిండి మెంతిపిండి వేసేద్దాం. చూడండి మానికి లేవు నిండా, చెప్పానుగా లేతకాయలు వచ్చినాయి అని తీసుకున్నానని. ఈ 3 సార్లు ఉంటాయి ఖచ్చితంగా. అప్పుడు ఈ 3 సార్ల ముక్కలకి మానికైతే 3 గిద్దలు ఉప్పు, 3 గిద్దల కారం వేయాలి కదా. ఈ 3 సార్లకైతే మనము 2 గిద్దలు ఉప్పు, 2 గిద్దల కారం అయితే సరిపోద్ది. ఇప్పుడు ఈ ఉప్పు నేను మిక్సీలో పట్టుకొచ్చా, 2 గిద్దలు ఉప్పు, ముక్కలు తక్కువగా ఉన్నాయి. ఇది 2 గిద్దల కారం. ఇప్పుడు మనం వేయించి పొడి చేసుకొచ్చిన ఆవాల పొడి. ఇది భలే ఉంటుంది. ఇది ఇప్పటి నుంచే తినొచ్చు. ఇప్పుడు చేసాం కదా, ఇప్పుడు నైట్ 9 అవుతుంది టైము. రేపు ఉదయం నుంచే తినొచ్చు ఈ పచ్చడి. భలే ఉంటుంది, కరకరలాడుతా ముక్కలు సూపర్ ఉంటుంది. ఇదేమన్నా మెంతి పొడి రైస్. ఇది కూడా చేతితోటి బాగా కలిపేద్దాం. అలాగా మొత్తం కలిపేసేదాం. కలిపేసి ఇప్పుడు ఆయిల్ చల్లగా అయిందో లేదో చూద్దాం. ఇప్పుడు ఆయిల్ చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ చట్నీలోకి వేసేసి ముక్కల పచ్చళ్ళలోకి వేసి కలిపేద్దాం. ఇలా చక్కగా కలుపుదాం. కలిపి ఇది కూడా మూత పెట్టి పక్కన పెడదాం. రేపు జాడీలో పెట్టుకోవచ్చు. ఇది భలే టేస్ట్గా ఉంటుంది. ఇది ఇప్పటి నుంచే తినవచ్చు, పెట్టినప్పటి నుంచే చాలా బాగుంటుంది. ఇది కూడా రేపటికల్లా ఆయిల్ పైకి వచ్చిద్ది, ఇప్పటికే వస్తుంది కొంచెం అంటే. ఇంక దీన్ని కూడా మూత పెట్టి పక్కకు పెట్టేద్దాం. చూడండి, మనం ముక్కలు కోసి పెట్టాను చిన్న ముక్కల పచ్చడని. అసలు ఎంత సూపర్ అంటే ఈరోజు ఉదయాన్నే నేను దోశల్లో వేసుకొని తిన్నా. రాత్రి కలిపాం కదా, అది అప్పటి నుంచి అప్పుడు పెట్టినప్పటి నుంచే తినవచ్చు. భోజనాల్లో కూడా ఎలానే చేసేసేది. అయితే భోజనాల్లో వేసేదానికంటే ఇది ఇంకా సూపర్ ఉంటుంది. ఇది కూడా సంవత్సరం నిలవ ఉంటుంది ఈ పచ్చడి. చూడండి అసలు ఎంత బాగుంది, అసలు గుమగుమలాడిపోతా మంచి స్మెల్తో ముక్కలు కరకరలాడుతా. చిన్న ముక్కలు కోసాం కదా, బాగా ఉప్పు కారం ఆవపిండి అన్నీ పట్టి అదిరిపోయే టేస్ట్గా ఉంది. ఎంత బాగుందో చూడండి. ఇది ముక్కల పచ్చడి, చిన్న ముక్కల పచ్చడి. మీరు కూడా నేను చెప్పినట్టు చేసుకోండి. సూపర్, అసలు మామూలు సూపర్ కదా, అంత టేస్ట్. ఆవకాయ పచ్చడి ఒక రకం టేస్ట్, ఈ పచ్చడి ఒక రకం టేస్ట్. ఈ పచ్చడి టేస్ట్కి ఎవడైనా ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలిసిద్ది.